జై హింద్ మిత్రులారా, మన ముందు సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలుకుతున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు వాళ్ళు ఏ విధంగా మాతృభూమికి సాయం చేయగలరు, ఇటువంటి విషయాలన్నింటి పట్ల కూలంకషంగా చర్చించుకునే ముందు నమస్కారం డివిఎస్ గారు.
నమస్తే అండి.
వ్యవసాయ మంత్రికి నాది ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు ఈరోజు డ్యాములన్నీ పుష్కలంగా ఉన్నాయి, నీళ్లు ఎలా ప్రకృతి కరుణించింది, అన్ని డ్యాములు జలకళతో నిండిపోయి ఉన్నాయి. ఈరోజు వరికి వరికి చెరుకు అత్యధికంగా వాటర్ లాగు దాదాపు పది లక్షల లీటర్లు తాగుతాయి సార్. నేను అనేది ఏంటంటే మొక్కజొన్నకి మంచి రేటు ప్రైస్ ఇచ్చారు సార్, సెంట్రల్ గవర్నమెంటు మద్దతు ధర ఇచ్చారు సార్. మొక్కజొన్న మొక్కజొన్న పంట అనేది ఆరు తడుల ద్వారా మనం పండించుకోవచ్చు. అంటే వరి ఒక ఎకరాకు పండించే నీళ్లతోటి మొక్కజొన్న పది ఎకరాలు పండించవచ్చు. తర్వాత అది hundred days one ten days పంటే సార్. అది రైతులకు కూడా ఈ మనకి ఎరువులు ఎరువులు పురుగు మందులు బెడద కూడా చాలా తక్కువ ఉంటుంది సార్, ఆదాయం కూడా ఎక్కువ ఉంటుంది. వ్యవసాయ అధికారులు వ్యవసాయ మంత్రిత్వ శాఖ కలిసి మొక్కజొన్న వైపు అవకాశం ఉంది కాబట్టి ఈ ట్వంటీలో ఇథనాల్ తయారు సెంట్రల్ గవర్నమెంటే ప్రొక్యూర్మెంట్ చేస్తుంది కాబట్టి మన సీమాంధ్రాలో ఈ డెల్టా ప్రాంతాల్లో మొక్కజొన్నని రెండు పంటలు సునాయాసంగా తీసి అటు రైతులు బాగుపడతారు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం ఇచ్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంది సార్. ఈ దృష్టిగా వ్యవసాయ మంత్రి ఏమన్నా ఆలోచిస్తున్నారా?
పంట మార్పిడికి ప్రోత్సహించాలా, ప్రత్యామ్నాయ పంటల వైపు రైతుల్ని మళ్లించాలా. ఎందుకంటే ఒకవైపు మీరు న్యాచురల్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేస్తున్నారు, సేంద్రియ వ్యవసాయం. ఇవాళ ఏంటి మీరు చెప్పినటువంటి ఈ మొక్కజొన్న, ఈ అపరాలు, వీటి వల్ల ఏమవుతుంది, నీకు నేల సారం పెరుగుతుంది. లెగుమినస్సే కదా ఇవన్నీ కూడా. అటు ఉభయతారకం ఏది
దేశానికి కూడా ఇథనాలు తీస్తున్నారు కాబట్టి దేశానికి కూడా మనకి విదేశీ మారక ద్రవ్యాలు క్రూడ్ ఆయిల్ కొనాలంటే భారతదేశం డబ్బు ఎక్కువ అయిపోతుంది కదా సార్. అందువల్ల ఇథనాలు ఉత్పత్తి చేసుకునే దాంట్లో దేశ విదే మన క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గటం వల్ల డీజిల్ పెట్రోల్ ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది సార్ మొక్కజొన్న పంట వల్ల.
ఇప్పుడు మా చిన్నప్పుడు మధు గారు మా నాయనమ్మ మొక్కజొన్న అన్నం పెట్టారు, పెరుగులో వేసి తింటే అద్భుతంగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఈ పిల్లలు కూడా ఏం చేస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కూడా స్వీట్ కార్న్ రోడ్డు మీద కొనుక్కుని తింటున్న పరిస్థితుల్లో ఇవాళ కార్న్కి పోషక విలువలకి మొక్కజొన్న పంటని పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వీలైతే రైతులకి ఇంకా ఎక్కువ రాయితీలు కానీ లేకపోతే ధర కానీ ఇంకా బాగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులను మళ్లించడం ఒక ఎత్తు, వాళ్ళల్లో అవగాహన పెంచడం ఒక ఎత్తు, ఇవే వ్యవసాయాన్ని లాభసాటి చేయటం అంటే.
మొక్కజొన్నకి నాలుగు రకాలుగా ఉంది సార్. నేను పరిశోధన చేశాను. పీ ఫోర్ అన్నారు చూడండి, మనం ఇద్దాం. పశువులకి దానాగా ఉపయోగపడద్దు సార్, కోళ్ల ఫారంలకి దానాగా ఉపయోగపడద్ది, పెట్రోల్ డీజిల్ మిక్స్ చేయడానికి ఇథానాలకు ఉపయోగపడద్ది, మూడోది ప్రజలు ఆహార ఉత్పత్తిగా వాడటానికి ఉపయోగపడుద్ది. ఈ పీ ఫోర్ పాలసీ కరెక్ట్గా ఉపయోగపడద్దు సార్. అందువల్ల ఏంటంటే తక్కువ ఖర్చు సార్, ఒక ఎకరాకి పదిహేను వేలు మించి దాటదు సార్ ఖర్చు, ఆదాయం ఎక్కువ ఉంటుంది. మార్కెటింగ్ సౌకర్యం కానీ కల్పించితే వరికాడికి మొక్కజొన్న మేలు అనే కాన్సెప్ట్ కానీ తీసుకుపోయి మంచి మార్కెట్ ఇచ్చింది సార్ సెంట్రల్ గవర్నమెంట్ని.
ఇప్పుడు తెలంగాణలో మనకన్నా ఎక్కువ మక్కలు
మక్కలు నిజామాబాదు, మెదక్ జిల్లా ఎక్కువ పండుతాయి సార్. నేను
మక్కలు అంటారు. ఇప్పుడు మామూలుగా అటు మహబూబ్ నగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఇవాళ వాళ్ళు రైతులు కావాలని దాన్ని సాగు చేస్తారు. గతంలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్
పసుపులు అంతర పంటగా వేస్తారు సార్.
ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ వ్యవసాయం నేర్పారంటారు ఏదో నిజాం కాలంలో. ఇప్పుడు వీళ్ళు మక్కల సాగు వీళ్ళు పోయి నేర్పాలా? ఎందుకంటే ఇది కాదు కావాల్సింది. రైతు ఇవాళ తనకి ప్రత్యామ్నాయ పంటల సాగు వల్ల ఏమవుతుంది, అటు భూసారం పెరుగుతుంది. అదే పనిగా నువ్వు వరి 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 వేస్తే పత్తి లేకపోతే మిర్చి జూదం కాకూడదు కదా.
భారతదేశంలో ఒక రాష్ట్రం ఉంది సార్, సిక్కిం అనే ఒక చిన్న స్టేట్ ఉంది. రసాయనిక ఎరువులు పురుగు మందులు ఆడితే మూడు నెలలు జైలు శిక్ష. మన భారతదేశంలోనే సిక్కిం రాష్ట్రంలో పురుగు మందులు కానీ ఎరువులు కానీ వాడితే మూడు నెలలు జైలు శిక్ష ఒక చట్టమే తయారు చేసింది సార్.
అది ఒక్క సిక్కింకే పరిమితం కాకూడదు, ఎందుకంటే అది దేశవ్యాప్తంగా రావాల్సిన అంశం. నువ్వు రైతుని మోసం చేస్తే నిన్ను క్షమించకూడదు. నువ్వు ఏంటంటే ఇవాళ రైతు మీద ఈ దేశం ఆధారపడదు. పది మందికి అన్నం పెట్టే రైతులను మోసం చేయటం మహాపాపం అన్నమాట. మనం ఇవాళ డబ్బు సంపాదన దీనిలో పడి పురుగు మందులు కల్తీ, లేకపోతే కల్తీ విత్తనాలు, లేకపోతే పెద్ద ఎత్తున చీటింగ్. ఎందుకంటే నిన్ను నమ్మి ఆ రైతు సాగు చేస్తాడు, పంటేస్తాడు. నీ విత్తనం గనక మొక్క వచ్చి పంట రాకపోతే
సార్ ఒకటి అన్నదాత సుఖీభవ అని ఒక పథకం పెట్టారు కదా, రైతుకి ఇరవై వేలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. నేనేది రైతుకి అకౌంట్లో డబ్బులు వేసేదానికంటే రైతుకు సంబంధించిన పనిముట్లు చాలా ఉంటాయి సార్. తైవాన్ స్పేర్లని, పట్టలని, ఏది మన టార్పలిన్ పట్టలు, వర్షం వస్తే కప్పుకునే పట్టలని, రైతుకు కావాల్సినటువంటి ఎరువులు కానీ అవి ఫ్రీగా ఇస్తే డబ్బులు ఇచ్చేదానికంటే రైతుకి అవసరమైనటువంటి ఒక ట్రాక్టర్ ఉంటుంది సార్, వెనక పక్కన ఒక కల్టివేటర్ అని, రోటోవేటర్ అని ఉంటాయి కదా, ఇటువంటి వస్తువులు ఇస్తే మేలంటారు సార్. ఇత్తనాలు
అది దేశవ్యాప్తంగా కూడా దీనిపైన ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదంతా అన్నదాత సుఖీభవ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, వీళ్ళు ఏ పేరు పెట్టినా వీటన్నిటికీ బ్యాక్ బోన్ ఏంటి? ప్రధానమంత్రిగా ఆయన ప్రతి ఏడు కొంత ఇస్తున్నాడు ఏమో నగదు. ఇంతకుముందు ఆరు వేలు ఇచ్చేవాడు, ఇప్పుడు దాన్ని కూడా పెంచుతున్నట్టు నేపథ్యంలో ఇరవై వేలు పెట్టుబడి సాయంగా ఇస్తున్నారు. కాకపోతే ఒకటి అవి కూడా జరుగుతున్నాయి. ఏది రైతు రథాల కింద గతంలో ట్రాక్టర్లు కూడా ఇచ్చారు,
అది హెవీ అమౌంట్ సార్. నేను చిన్న చిన్న అమౌంట్.
స్ప్రేయర్లు కూడా ఇచ్చారు. తర్వాత పట్టా, ఏది టార్పాలిన్ పట్టాల పంపిణీ. ఇవాళ వర్షం వస్తే
చాలా పనిముట్లు ఉంటాయి సార్ వ్యవసాయంలో, చాలా పనిముట్లు ఉంటాయి. అవి వస్తువుల రూపంలో ఇస్తే అటు రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో ఇన్కమ్ వస్తుంది, ఎట్ the same time రైతుకు కూడా ఒక వస్తువు శాశ్వతంగా ఇంట్లో ఉంటుంది కదా అని
గతంలో జరిగింది. ఆ స్కీమ్కి ఇంకా పెద్దగా బడ్జెట్ పెంచాలి. ఏది రోటోవేటర్స్ కూడా ఇచ్చారు అప్పట్లో.
ఇచ్చారు ఇచ్చారు సార్, ఇచ్చారు. కల్టివేటర్లు ఇచ్చారు, కేజీల్స్ ఇచ్చారు. మా ఫ్యామిలీ మొత్తం వ్యవసాయం చేస్తుంటాం కాబట్టి ఇచ్చారు.
డ్రిప్ ఇరిగేషన్ ఒకటి రైతుకి చాలా ఉపయోగపడుతుంది, హార్టికల్చర్ సైడ్. మనం దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దానికి కూడా గొడ్డలే.
దానికి అటకెక్కేసింది సార్ డ్రిప్. సార్ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి హీరో కాదు జీరో చేసింది డ్రిప్ పథకమే సార్.
ఉద్యాన పథకాలు
రాయలసీమ అంతా డిపెండ్ ఆన్ అగ్రికల్చర్, హార్టికల్చర్ కింద ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి హీరో కాకుండా జీరో చేసింది డ్రిప్ పథకమే, డిప్ చేసింది సార్
అది ఏంటంటే ఇవాళ అటు మీకు నీటి వనరుల ఆదా, ప్రతి నీటి బొట్టు ఇవాళ పొదుపు చేయమని ఒకవైపు ప్రభుత్వం చెబుతూ డ్రిప్ను అందుకే కదా ఎంకరేజ్ చేసింది. ఆ డ్రిప్ ఇరిగేషన్ కూడా వీళ్ళిద్దరు జోడీయే. ఏది వాజ్పేయి చంద్రబాబు, అక్కడ ఆయన ప్రధాని ప్రధానిగా వాజ్పేయి, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి కూడా ఒక టాస్క్ ఫోర్స్ వేసినప్పుడు దానికి చంద్రబాబు నాయకత్వం, సురేష్ ప్రభు చంద్రబాబు ఆధ్వర్యంలో ఇది ఒక పెద్ద విప్లవంగా మారింది.
చంద్రబాబు నాయుడు గారు. బిందు సేద్యం అంటారు తెలుగులో.
ఏది ఇవాళ ఉద్యాన రైతులు హార్టికల్చర్ పండ్ల తోటలు ఇంత పెద్ద ఎత్తున సాగు పెరిగిందంటే ఇదంతా కూడా డ్రిప్ వల్లే. అక్కడ ఎందుకంటే మన తెలుసు అది వేముల తల తలసరి ఆదాయం ఇవాళ వేములలో టాప్. అలాంటిది మూడు లక్షల తలసరి ఆదాయం ఒక వేముల మండలం నుంచే వస్తుందంటే కారణం ఏంటి? అరటి తోటలు కావచ్చు, అక్కడ ఆదాయం కావచ్చు. ఎక్కడది? కడప జిల్లాలో పులివెందుల నేపథ్యంలో
కడప నుంచి పోతుంటే ఏములు వస్తుంది సార్, ఏముల తర్వాత ఏంపల్లి, ఏంపల్లి తర్వాత పులివెందుల.
ఒక్క వేంప ఇప్పుడు అదే కాదు, మనం చూసింది ప్రతి మండలం ఆ స్థాయికి రావాలి, ప్రతి రైతు అంతగా నిలదొక్కుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ని విస్తృతంగా తీసుకెళ్తామన్న ఈ కూటమి ప్రభుత్వం యొక్క సంకల్పం నెరవేరాలి. రైతుని నిలబెడితే రైతు ఈ రాష్ట్రాన్ని నిలబెడతాడు.
ఇది Sr Journalist DVS గారితో ఇంటర్వ్యూ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.